కువైట్లో ఈ కొత్త సాఫర్ చట్టాలు వచ్చిన దగ్గర నుంచి చాలా మందికి ఒక డౌట్ అయితే ఉంది. kuwait నుంచి సాఫర్కి వెళ్ళిన తర్వాత నాలుగు నెలల్లో తిరిగి రాకుంటే ఐడి ఆటోమేటిక్గా cancel అయితే మనం కొత్త వీసా తీసుకొని కువైట్కి వెళ్ళొచ్చా లేదా అని చెప్పేసి. ఈ సాఫర్ చట్టం ఏం చెప్తుంది, మనం తిరిగి నాలుగు నెలల్లో కువైట్కి రాకుంటే మన కొత్త వీసా వస్తుందా రాదా, ఇంకా ఈ సాఫర్ చట్టంలో కువైటీలకు ఏమైనా రూల్స్ ఉన్నాయా అనేది ఈ వీడియోలో నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఈ సాఫర్ చట్టం మనం పూర్తిగా చూస్తే, ఈ సాఫర్ చట్టాన్ని ఎందుకు తీసుకొచ్చారంటే కువైట్లో వీసా బిజినెస్ని అంతం చేయడానికి, కువైట్లో అక్రమ స్పాన్సర్షిప్లు చేంజ్లను ఆపడానికి, ఇంకా కువైట్లో లేబర్ మార్కెట్ను కంట్రోల్ చేయడం కోసం kuwait ప్రభుత్వం ఈ చట్టాలను అయితే తీసుకొచ్చింది. ఇంతకుముందు మనకు కువైటీలు వర్కర్ సాఫర్కి వెళ్ళిన తర్వాత తిరిగి ఆ ఇంట్లోకి రాకుంటే కనుక కువైటీలు ఐడి cancel చేయకుండా వాళ్ళని రెండు సంవత్సరాలు కువైట్కి తిరిగి రాకుండా ఆపేవాళ్ళు. ఇప్పుడు అలా కుదరదు. ఈ సాఫర్ చట్టాల్లో కువైట్కి కూడా ఒక రూల్ అయితే ఉంది. వర్కరు kuwait నుంచి వెళ్ళిపోయి తిరిగి కనుక కువైట్కి రాకుంటే ఆటోమేటిక్గా ఐడి cancel అయిపోతుంది. ఇంకా కఫీలు లేబర్ మినిస్ట్రీకి వెళ్ళి, లేదంటే సాహిల్ యాప్, లేదంటే ఎంఓఎల్ వెబ్సైట్లో నుంచి సిస్టంలో నుంచి తమ వర్కర్ని అనేది తీసేయాల్సి ఉంటుంది. ఇంకా ఎవరైతే సిస్టంలో నుంచి వర్కర్లను తీసేరో అలాంటి kuwait వాళ్ళ మీద kuwait ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకొని ఉంది. ఇంకా మెయిన్ పాయింట్లోకి వస్తే, మనము kuwait నుంచి సాఫర్కి వెళ్ళిపోయిన తర్వాత నాలుగు నెలలు వెయిట్ చేసిన తర్వాత మనకు ఐడి cancel అయిపోతే కువైట్కి తిరిగి రావచ్చా రాలేమా? ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా తిరిగి రావచ్చు. మీ ఐడి cancel అయిపోతే ఆటోమేటిక్గా మీకు కొత్త వీసా అనేది పుడుతుంది. ఇంకా మీరు ఆడవాళ్ళు కానీ లేదంటే మగవాళ్ళు కానీ ఇద్దరికి ఇంట్లో పనిచేసే డొమెస్టిక్ వర్కర్లు మీరు సాఫర్కి వెళ్ళిపోయిన తర్వాత మీరు నాలుగు నెలలు వెయిట్ చేసి మీరు కావాలంటే కొత్త వీసా తీసుకొని రావచ్చు. మీకు ఎలాంటి అడ్డంకులు లేవు. ఇంకా కొంతమంది ఏం చెప్తున్నారంటే, మీకు గనక ఇల్లు నచ్చకుండా మీరు ఇంటికి వెళ్ళిపోయి తిరిగి కనుక రాకుంటే ఆ సిచ్యువేషన్లో మీరు రెండు సంవత్సరాలు రాలేరని చెప్తున్నారు. అలా ఏం లేదు ఫ్రెండ్స్. మీరు మీ కఫీల్ దగ్గర మీకు పని నచ్చక మీరు ఇంటికి వెళ్ళినా, లేదంటే మీరు రెండు సంవత్సరాల కాంట్రాక్ట్ పూర్తి చేసుకొని ఇంటికి వెళ్ళినా, మీరు తిరిగి కువైట్కి నాలుగు నెలల లోపల రాకుంటే కనుక మీ ఐడి అనేది ఆటోమేటిక్గా cancel అవుతుంది. దాని తర్వాత మీరు కొత్త వీసా తీసుకొని కువైట్కి రావచ్చు, ఎలాంటి ఆటంకం లేదు. ఇంకా ఇక్కడ మెయిన్ ఇంకో పాయింట్ ఏందంటే, ఈ చట్టం వచ్చేసి ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఎవరైతే kuwait నుంచి ఎగ్జిట్ అయినారో వాళ్ళకు మాత్రమే అమల్లోకి వస్తుంది. ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు కన్నా ముందు ఎవరైతే kuwait నుంచి వెళ్ళి ఇంటికి నాలుగు నెలలకు దాటిపోయిందో అలాంటి వాళ్ళు రెండు సంవత్సరాలు వెయిట్ చేయాల్సిందే. ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఎవరైతే kuwait నుంచి సాఫర్కి వెళ్ళి తిరిగి రాలేదో, నాలుగు నెలలు దాటిపోతుందో అలాంటి వాళ్లకు కొత్త వీసా అనేది పుడుతుంది. ఇది మటుకు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ వీడియోలో మీకు ఈ డౌట్ క్లియర్ అయింది అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకా ఈ వీడియోని కువైట్లో ఉన్న మన ప్రవాసులందరికీ షేర్ చేయండి. ఇంకా GulfExpertTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి.